విజయకృష్ణ హోజరీస్ అండి. షాప్ నెంబర్ 50, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరులో ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ ఏ డ్రెస్ అయినా, టాప్ అయినా, సింగిల్ టాప్ అయినా, 2 పీస్ సెట్ అయినా, ఏదైనా కానీ 499 అండి. ప్రతి దాంట్లో సైజెస్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
Okay,
ఎం నుంచి 4XL size వరకు కూడా కవర్ చేస్తున్నాం.
M to 4XL.
4XL size వరకు కవర్ చేస్తున్నాం. ప్రతి దాంట్లో డిజైన్స్, సైజెస్ అనేవి డిఫరెంట్ ఉంటాయి మేడం, అది అబ్జర్వ్ చేయండి.
Okay
ఇది వచ్చాక M size madam.
okay, sure. M size వస్తుంది.
M size లో 3 పీస్ సెట్ అండి. క్యాప్సుల్ అండ్ క్వాలిటీలో వస్తుంది బోటము.
ఓకే, క్యాప్సూల్ క్వాలిటీలో మనకి 3 పీస్ సెట్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. ఇవాళ వీడియో కలెక్షన్ మొత్తం కూడా ఓన్లీ వన్ ఆఫర్ మాత్రమే రన్ అయిపోతుందండి. 499 రూపీస్ మాత్రమే.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
షిప్పింగ్ వచ్చేసరికి ఓకే ఓకే ఓకే
సిఓడి ఆప్షన్ అయితే లేదు, దయచేసి అబ్జర్వ్ చేయండి. నాజ్మిన్ క్లాత్ లో ఉంటుంది మేడం. దుపట్టా షేడెడ్ లో.
నాజ్మిన్. ఓకే
ఇందులో లైట్ కలర్ చార్ట్ ఒకటి, డార్క్ ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, ఇది వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్ చూసారు కదా.
డార్క్ కలర్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి light.
నెక్స్ట్ వచ్చాక మనకి Light colour chart.
Okay, and dupatta కూడా వచ్చేసరికి మనకి టై అండ్ డై లో వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
ఇందులో మనకి కలర్ ఆప్షన్ అయితే ఉంది మేడం.
కలర్ ఆప్షన్స్. ఓకే, చూడండి, మంచి లైట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. కలర్స్ కూడా మంచి beautiful onion pink, M, only M size.
Only M size madam, 499.
ఇప్పుడు చూపించిన సైజ్ వచ్చేటప్పటికి ఎం సైజ్ అయితే వస్తుందండి. Just 499 rupees. Item
Next వచ్చాక 3 పీస్ సెట్ మేడం. ఇది ప్రెసెంట్ మనం ఓపెన్ చేసిన వచ్చాక 4XL size అండి.
4XL size వస్తుంది.
4XL size. ఇందులో మనకు వచ్చాక M to 4XL size ఏదైనా కానీ సేమ్ ప్రైస్ అండి, 499. ఈ single time offer madam.
Okay,
Stock ఉన్నంత వరకు మాత్రమే. మనం ఇది చాలా సేల్ చేసాం, బట్ పర్చేస్ రేట్ కన్నా కానీ లెస్ చేసి మరీ సేల్ చేస్తున్నాం అండి. క్లోజ్ చేస్తున్నాం క్లియరెన్స్ లోకి.
చాలా తక్కువ ప్రైస్ పెట్టడం అయితే జరిగిందండి.
ప్రైస్ అండి.
సో చూస్తున్నారు కదా, ఇదే కలర్ కాంబినేషన్ మనకి M, L, XL, double XL and 3XL, 4XL వరకు అవైలబిలిటీ ఉంటుంది.
4XL size వరకు అవైలబిలిటీ ఉంటుంది మేడం.
వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంది, ఒకసారి మీరు గమనించండి. డిజైన్స్ అనేవి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. జస్ట్ మీకు వచ్చేసరికి సింగిల్ పీస్ 499 రూపీస్ పడుతుందండి. మంచి బ్యూటిఫుల్ ఆఫర్ అన్నమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ నెంబర్ చెప్పారు ఒకసారి.
షాప్ నెంబర్ 50, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు అండి. అలానే హోల్సేల్ ఏమైనా కావాలన్నా కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ హోల్సేల్ ఉంటుంది.
ఓకే,
సెట్ వైజ్ కావాలన్నా కానీ, రీసేల్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. సేమ్ నెంబర్ అండి. నెక్స్ట్ వచ్చాక మనకి ఓన్లీ XXL size లో క్యాటలాగ్ డిజైన్స్ మేడం.
XXL లో మనకి క్యాటలాగ్ ఐటమ్స్ వస్తుంది. కాకపోతే ఇవి ఏంటంటే మనకి సైడ్ కట్ టాప్ వచ్చేసేసి దానికి మనకి 3 పీస్ సెట్ ఐటమ్ అయితే ఉంటుంది.
స్ట్రైట్ pant వస్తుందండి విత్ నాడా అండ్ ఎలాస్టిక్ ఉంటుంది.
స్ట్రైట్ ప్యాంట్ అని చూస్తున్నారు కదా, మనకి ఎలాస్టిక్ మోడల్ లో వీటి నాడా ఐటమ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా స్ట్రైట్ ప్యాంట్ అండి.
XXL size అండి.
XXL కాటనా బ్రో?
ఇది విస్కస్ ఫ్యాబ్రిక్ వస్తుంది madam.
Viscose fabric.
Viscose fabric
Okay okay, ఇదిగోండి మనకి దుపట్టా వస్తుంది అనమాట.
దుపట్టా మేడం.
ఇలా మనకి జెరీ లైన్స్ తో కలర్ వచ్చరికి సెల్ఫ్ కలర్.
ఇందులో కలర్స్ అయితే ఆప్షన్ ఉంది మేడం.
ఓకే, ఇది bag item వస్తుంది.
Only XXL size అండి.
Only XXL. చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ ప్యాటర్న్స్ వస్తాయి అనమాట.
Dark colour chart
ఇది 499
499 madam. Video ఏదైనా కానీ ఓన్లీ 499.
499 రూపాయలు మాత్రమే. జస్ట్ 500 రూపీస్ కి మీకు బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాము.
అసలు మనకి M to XXL వస్తుంది మేడం. సేమ్ కలర్ ఆప్షన్ లో ఫోర్ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి బొమ్మేది, విత్ లైనింగ్ అయితే వస్తుంది. బోటమ్ వచ్చాక మనకి స్ట్రెచబుల్ స్ట్రైట్ ప్యాంట్, దీనికి కూడా లైనింగ్ వస్తుందండి.
ఓకే.
ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వచ్చాక లోపల బాటమ్ కూడా లైనింగ్ వస్తుంది with digital dupatta madam.
Digital dupatta వస్తుంది.
Only 500 rupees, M to XXL అండి.
3 పీస్ సెట్ లోనే మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట.
M to XXL వస్తుంది.
క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీ ఉంటుందండి. ఓన్లీ M to XXL ఒకటే కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇదే M to XXL మనకి ఎన్ని పీసులు కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సో వీడియోలో ఇప్పుడు దాకా మనం 3 పీస్ సెట్ ఐటమ్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి umbrella అనమాట.
Frock style madam, Kota fabric వస్తుంది, pure cotton fabric with lining అయితే ఉంటుందండి.
okay okay.
మొత్తం కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
మనకి విత్ లైనింగ్ కూడా మనకి కింద వరకు వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా
ఇది బ్యాక్ సైడ్ వచ్చాక మనకి ఫ్రాక్ స్టైల్ థ్రెడ్స్ అయితే అవైలబిలిటీ ఉంది.
వస్తుంది.
ఇది వచ్చాక మనకి sizes M to XXL size అండి.
Okay, M to XXL వస్తుంది అనమాట.
M to XXL 499 అండి. ఇందులో కూడా సేమ్ కలర్ చార్ట్ అయితే ఫోర్ సైజెస్ లో సేమ్ కలర్స్ అయితే ఉంటాయి.
M to XXL అండి. సో కలర్స్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు. I mean ఒకటే కలర్ అయితే ఉంటుంది, అది కూడా మనకి లైట్ ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది అనమాట. జస్ట్ 499 రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చరికి. సింగిల్ పీస్ సింగిల్ కలర్ అయితే ఉంటుంది అనమాట. ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్ వచ్చాక డిఫరెంట్ ఐటమ్ మేడం. ఫీడింగ్ లో మనకి లాంగ్ అండి, ఫుల్ ఫ్లేర్ పార్ట్ అయితే వస్తుంది.
ఓకే,
టూ సైడ్స్ కూడా మనకి ఇంపోర్టెడ్ జిప్స్ వస్తాయండి.
టూ సైడ్స్ ఇలా ఇంపోర్ట్ జిప్ వస్తుంది అనమాట.
సైజ్ కూడా మనకి ఫుల్ లెంత్ ఓపెన్ ఉంటుంది.
ఓకే ఓకే
సైజ్ వచ్చాక M to XXL అండి, విత్ లైనింగ్ అయితే ఉంటుంది. Ikat pattern Pure cotton fabric లో అయితే వస్తుందండి.
okay. Pure cotton వస్తుంది.
Cotton madam, with lining ఉంటుంది.
Okay okay. సో ఈ సమ్మర్ లో అంటే మనకి ప్రెగ్నెన్సీ లేడీస్ కి ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇందులో కూడా మనకి M to XXL madam,
కలర్ వచ్చరికి ఓన్లీ సింగిల్ కలర్ ఉంటుందండి. M to XXL అయితే ఉంటుంది అనమాట. ఓన్లీ జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సింగిల్ కలర్ పోచంపల్లి డిజైన్ అయితే ఉంటుంది.
feeding top madam.
బట్ ఫీడింగ్ వస్తుందండి. నేను ఈ అంబ్రిల్లా టాప్ దగ్గర ఫీడింగ్ అని మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. పైన అంతా కూడా ఇది మనకి మగ్గం వర్క్ స్టైల్ అయితే వస్తుందండి, మొత్తం కూడా సీక్వెన్స్ తో. అండ్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది only XL size madam, 499. నాలుగు కూడా నాలుగు బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి. విత్ కలర్ కాంబినేషన్ ఏదైతే మనకి థ్రెడ్ వర్క్ అండ్ గోటాపత్తి వర్క్ వస్తుందో కింద బాటమ్ కూడా సేమ్ కలర్ వస్తుందండి.
సేమ్ కలర్ వస్తుంది. బార్డర్ కలర్ కూడా మీకు అదే ఉంటుంది అనమాట. ఎన్ని పీసెస్ ఉన్నాయి వీటిలో? Colour chart 4 colours.
4 colours madam, 4 కూడా 4 dark colour chart వస్తుంది మేడం.
Okay okay. చూస్తున్నారు కదండి, 4 కూడా మనకి ట్రెండింగ్ కలర్ లోనే ఉన్నాయన్నమాట. మీకు వచ్చేసరికి 4 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్. ఈ వీడియోలో మనం ఏ కలెక్షన్ పెట్టినా, అంబ్రిల్లాస్ పెట్టినా, 2 పీస్ సెట్ పెట్టినా, 3 పీస్ సెట్స్ పెట్టినా కూడా ఏ కలెక్షన్ అయినా మీకు జస్ట్ 499 రూపీస్ పడుతుందండి. మనకి హెవీ వర్క్ వచ్చిన ప్యాటర్న్స్ కానీ, మనకి కాటన్ కానీ అండ్ 3 పీస్ సెట్స్ కానీ ఏవైనా కూడా మీకు 499 రూపాయలకే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. విజయ కృష్ణ హోజరీస్ అండి. షాప్ నెంబర్ వచ్చి 50, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. 4 కలర్స్ ఒకసారి ఇలా తీవ్ర కొంచెం పింక్ అండ్ బ్లూ కలర్, అలానే మనకి violet and green shade and green and violet వస్తుంది అనమాట. బ్లూ అండ్ పింక్ అయితే వస్తుంది. జస్ట్ 499.
డిజైన్ వచ్చాక మనకి XXL size madam, Gadwal fabric వస్తుంది విత్ పఫ్ స్లీవ్. మనకి స్లీవ్స్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది మేడం బటర్ఫ్లై తో.
ఓకే.
బ్యాక్ సైడ్ వచ్చాక ఈ విధంగా మనకి థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి. ఫ్రాక్ స్టైల్ మోడల్ వస్తుంది.
ఈ బటర్ఫ్లై అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వీవింగ్ ఏం కాదండి, మొత్తం కూడా మనకి హ్యాండ్ మేడ్ తో చేసినటువంటి మనకి థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఇందులో సెకండ్ కలర్ మేడం.
బుట్టలు.
ఇది కూడా ఓన్లీ XXL size అండి.
XXL size ఉంటుంది. జస్ట్ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి కూడా మనకి 499 రూపీస్ పడుతుందండి. టూ కలర్స్ కూడా మనకి ఎక్స్ట్రాడినరీ గా ఉన్నాయన్నమాట. సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. షిప్పింగ్ చార్జెస్ అనేవి అడిషనల్ గా ఉంటాయి. వీడియోలో next beautiful
Next design madam, Vatican fabric లో ఉంటుంది. ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న మనకి mirror work, only XXL size అండి. జస్ట్ మనకు వచ్చాక ఈ పింక్ కలర్ బదులు ఎల్లో కలర్ వస్తుంది మేడం.
Yellow colour. So ఈ ఫ్రాక్ మీద మొత్తం కూడా మనకి పింక్ కలర్ థీమ్ తో వచ్చింది కదా, మిర్రర్ దగ్గర కూడా మనకి పింక్ కలర్ వస్తుందండి. నెక్స్ట్ అదే దాంట్లో మనకి వచ్చరికి కలర్ సేమ్ ఉంటుంది, బట్ కాకపోతే ఇక్కడ ఎల్లో కలర్ అనేది మారిపోతుంది అనమాట. ఈ వీడియోలో ఏం పెట్టినా కూడా 499 స్టాకే పెడుతున్నాం, మీరు ఒక్కసారి గమనించాలండి. మంచి బెస్ట్ కలెక్షన్ అన్నమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ కూడా మీరు ఒకసారి అయితే వాచ్
ఇందులో వచ్చాక 3, 4 and 5XL size madam. ఈ design 3XL, 4XL and 5XL size. ఇది కూడా మనం సేమ్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాం. కలర్ అయితే డిఫరెంట్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి full sleeve madam.
Full sleeve వస్తుంది.
Full sleeve 3XL, 4XL and 5XL లో same colour, same mirror work లో వస్తుంది.
చాలా బాగుంది. ఇది కూడా మనకి 499.
499.
3XL వస్తుంది, 4XL ఉంటుంది, 5XL ఉంటుందండి.
5XL కూడా ఉంటుంది.
విడ్త్ కూడా మీరు గమనించవచ్చు. కాకపోతే మనకి మిర్రర్ వర్క్ వస్తుంది.
ఫుల్ సైజ్ వస్తుంది. ఇది 4XL size అండి. మనం ఓపెన్ చేసిన వచ్చాక 4XL size.
ఇదైతే మాత్రం ఒకటే colour, 4XL size. Okay.
Next వచ్చాక మనకి XXL size లో ఫ్రాక్ మోడల్ మేడం. ఇందులో కూడా మనకి సపరేట్ కోట్ అనేది వస్తుంది అటాచ్డ్ లో.
ఓకే.
లోపల వచ్చాక మనకి స్ట్రెచబుల్ నేర్చుకుంటుంది. ఇదంతా కూడా మనకి ఫాగి స్టైల్ వస్తుంది.
Stretchable item.
XXL size అండి, ఓన్లీ 499. ఇందులో సెకండ్ కలర్.
సెకండ్ కలర్ అనమాట. ఇందులో టూ కలర్స్ ఏ ఉంటాయండి. మంచి బ్యూటిఫుల్ రామా గ్రీన్ ఉంటుంది అండ్ బచ్చల పండు కలర్ ఉంటుంది. మీకు ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది అనమాట. లోపలంతా కూడా ఎలాస్టిక్ వచ్చి అండ్ అటాచ్డ్ కోట్ మోడల్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ లెక్చరర్స్ కానీ ఎవరికైనా బాగుంటుంది. జస్ట్ 499 రూపీస్ మాత్రం.
ఇప్పుడు వచ్చాక మనకి కార్డ్ సెట్స్ లో మేడం. ఇది వచ్చాక ఓన్లీ XXL size.
Okay.
వీటికి వచ్చాక మనకి ఎలైన్ కట్ స్టైల్ ప్యాటర్న్ లో వస్తుంది, సెంటర్ చిన్న స్ప్లిట్ లోగా.
స్ప్లిట్ లాగా వస్తుంది.
బ్యాక్ సైడ్ మనకి ఎక్సెల్, ఇది వచ్చాక XXL అండి. ఎక్సెల్ వాళ్ళు కావాలన్నా కానీ తీసుకోవచ్చు. Back side frock style model వస్తుంది విత్ బోటమ్ అండి.
ఓకే. ఇది కాట్ సెట్ వస్తుందా?
కాట్ సెట్ మేడం.
కాట్ సెట్
ఇందులో మనకి కలర్ చార్ట్ ఆప్షన్ అయితే ఉందండి.
చూడండి. ఐటమ్ అంతా కూడా మనకు వచ్చేసరికి ప్యూర్ క్వాలిటీ ఐటమ్ అయితే చూపిస్తున్నాం.
4 colours,
బ్రాండెడ్ కలెక్షన్ అండి. వీటిలో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇప్పుడు కాట్ సెట్ కదా, మనకి ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా?
same price madam, only 499. 9.
499 రూపాయలు మాత్రమే. సో కాట్ సెట్ లోనే ఇంకొక beautiful design,
Next pattern madam. ఇది వచ్చాక మనకి స్ట్రైట్ కట్ ప్యాటర్న్ వస్తుందండి. యోక్ పార్ట్ వచ్చాక మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ ఎండింగ్ లో కూడా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ సీక్వెన్స్ వర్క్ తో. Bottom madam, XXL size
XXL. So కిందంతా కూడా ఇట్లా మనకి డిజైన్ వస్తుంది అనమాట, థ్రెడ్ వీవింగ్ తో, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో.
bottom అండి. ఇందులో కూడా మనకి 3 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంది.
ఓకే,
499 మేడం.
499. ఇప్పుడు చూపిస్తున్న కాట్ సెట్స్ అన్ని కూడా మీకు 499 లోనే అవైలబిలిటీలో ఉంటుందండి. So 3 piece set, umbrella patterns, butterfly designs and మనకి coat models, 2 piece sets and co-ord సెట్లు కూడా చూపిస్తున్నాను అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ XXL వస్తుంది.
నెక్స్ట్ XXL సైజ్ లోనే ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ మేడం. ఇది కూడా మనకి ఎలైన్ కట్ వస్తుందండి, సెంటర్ కట్ వస్తుంది.
ఎలైన్ కట్టి ఇలా స్ప్లిట్ మోడల్ వస్తుంది అనమాట.
బ్యాక్ side frock model with collar neck అండి.
Collar neck.
ఇది వచ్చాక మనకి సింగిల్ సైడ్ హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది మేడం, ప్యాచ్ work తో.
Okay ఓకే,
బోటమ్ కూడా సెల్ఫ్ వస్తుందండి.
సెల్ఫ్ బాటమ్ అయితే ఉంటుంది.
ఇందులో కలర్ చార్ట్ ఆప్షన్ ఉంది మేడం.
So blue colour and open చేసిన వచ్చేసరికి మనకి yellow shade, lemon yellow shade అయితే వస్తుంది.
వైన్,
వైన్ కలర్ వస్తుంది అండ్ పింక్ కలర్ అయితే ఉంటుంది అనమాట, పికాక్ బ్లూ.
పీకాక్ బ్లూ.
ఇలా ఫోర్ కలర్ చార్ట్ మనకి సమ్మర్ లో అకేషన్స్ కానీ లేకపోయినా ఎక్కడైనా ట్రిప్స్ కైనా వెళ్ళేటప్పుడు ఇలాంటి కలెక్షన్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ప్రతి దానికి కూడా సేమ్ వర్క్ వస్తుంది మేడం. చాలా కంఫర్ట్ ఉంటుంది.
జస్ట్ 499 రూపీస్ మాత్రమే. సో కాట్ సెట్ లో ఇక్కడ చూపిస్తున్నాం అన్ని కూడా.
కార్డ్ సెట్ లో ఇది వచ్చేసరికి మనకి రియాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. ఇవి కూడా మనకి ఎలైన్ కట్ ప్యాటర్న్ లోనే వస్తాయి.
ఇదిగోండి ఇక్కడ ఇలా వస్తుంది అనమాట.
M to XXL size ఉంటాయి మేడం. విత్ సైడ్ పాకెట్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుందండి.
అండ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది.
ఇందులో కలర్ ఆప్షన్ అయితే ఉంది మేడం.
Okay okay,
colours అండి.
yellow colour and గోరింటాకు green colour and pink shade, wine colour.
Wine colour madam. Total గా ఫోర్ కలర్స్, ఏదైనా కానీ only 499.
Just 499 rupees.
Next design వచ్చేసరికి మనకి అంబ్రెల్లాలో 3 piece madam.
Okay,
Cotton fabric లో వస్తుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది.
M to XXL madam. M నుంచి XXL వరకు ఏదైనా సేమ్ ప్రైస్ అండి.
సో ఇది మనకి అంబ్రెల్లా టాప్ వస్తుంది ఫస్ట్ థింగ్. దీనికి వచ్చేసరికి ప్యాంట్ ఇలా స్ట్రైట్ కట్ ప్యాంట్ ఉంటుంది అనమాట. దుపట్టా వచ్చేసరికి ఇదిగోండి కాటన్ వస్తుంది. ఇది Pure cotton item అయితే ఉంటుంది అనమాట.
Pure cotton madam. ఇది వచ్చేసరికి సింగిల్ సైజ్ అండి. Single colour option M to XXL వస్తుంది.
M to XXL వస్తుంది అనమాట.
నెక్స్ట్ వీటిలోనే మనం ఇంకొక క్వాలిటీ ఉంటుంది madam.
Okay,
premier company catalogue ఇది. దీంట్లో ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీ ఉంది.
L size, XL size.
ఎవరైనా XXL కావాలన్నా, వీడియో అవుట్ అయ్యేసరికి ఏమన్నా రిలీజ్ అయిన తర్వాత ఏమన్నా వచ్చినా కానీ మీరు పింగ్ చేయండి. అవైలబిలిటీ ఉంటే మీ కలర్స్ అయితే షేర్ చేస్తాం.
సో ఇప్పుడు చూసింది అయితే మాత్రం మనకి ఎల్ ఎక్స్ఎల్ వస్తుందండి. XXL కావాలన్న వాళ్ళైతే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ పడుతుందా?
సేమ్ ప్రైస్ ఉంటుంది మేడం. మీకు XXL అయినా కానీ 499 లోనే ఉంటుంది.
499. ఓకే, కాటన్ లో.
ఇది ఎక్సెల్ సైజ్ మేడం. మీకు ఎక్కడా కూడా ప్రిల్ సెక్షన్ అనేది కాదు.
అవును,
మిడిల్ లో జాయింట్ అంతా వచ్చిందంతా కూడా మనకి ఇంటర్లాక్ చేసి వస్తుందండి.
ఇంటర్లాక్ చేసి వస్తుంది అనమాట.
ప్రతి జాయింట్ లో కూడా ఇంటర్లాక్ చేసి వస్తుంది.
ఓకే ఓకే,
మీ కాటన్ శారీస్ కంపెనీ ఏదైతే ఉందో ప్రీమియం అని, అదే క్వాలిటీలో మనకి టాప్, బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది మేడం.
అండ్ ఈ సమ్మర్ కి అయితే మాత్రం చాలా స్పెషల్ ఐటమ్ అండి. కాటన్ కాబట్టి మనకి 3 పీస్ సెట్స్ కూడా 499.
అది కూడా ఓన్లీ 499 అండి.
అవును, జస్ట్ 499 రూపీస్ లో కాటన్ సెట్ అయితే వస్తుంది. అండ్ జాబ్ హోల్డర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఎవరికైనా కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. సమ్మర్ ట్రిప్స్ వేయడానికి కూడా ఇలాంటి కాటన్ 3 పీస్ సెట్స్ బాగుంటాయి అనమాట. కలర్స్ ఏమైనా ఉన్నాయా బ్రో వీటిలో?
5 కలర్ చార్ట్ ఆప్షన్ ఉంటుంది మేడం.
5 కలర్ చార్ట్ అండి. సో బ్లూ కలర్ అలానే orange colour and brick shade అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ ఎల్లో అనమాట. ఓపెన్ పిక్ చేసిన వచ్చేసరికి గ్రే కలర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి సింగిల్ సింగిల్ డిజైన్ ఎల్ సైజ్ కూడా ఉంటుంది అనమాట.
సేమ్ మనకి ఎల్ సైజ్ లో కూడా అవైలబిలిటీ ఉంటుంది మేడం.
జస్ట్ 499 అండి. ఎల్ సైజ్ లో కూడా సేమ్ అవే పీసెస్ అయితే ఉంటాయి. పర్ఫెక్ట్ కటింగ్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. హెవీ కాటన్ అయితే వస్తుంది. జస్ట్ 499 రూపీస్ మాత్రం.